లేదా అనే ఆలోచన లేదు, పిల్ల పడుకుందా లేదా అన్న ఆలోచన లేదు. ఆవిడ ఫోన్ చేస్తుంది అయినా ఫోన్ కట్ చేస్తున్నారు చాలామంది కింద చూస్తున్నారు. అంటే ఒక మనిషి కోసం కానీ భోజనానికి కూడా వెళ్ళొచ్చు, ఎవరు వెళ్ళకుండా ఇక్కడ కూర్చున్నారు. ఆకలిని మరిచి కుటుంబాన్ని మరిచి మనం కూర్చున్నామంటే నిజంగా ఎంత ప్రేమ లేకపోతే ఈరోజు మీరు ఇంత సమయం వెచ్చించి ఈరోజు మా కోసం ఉంటారనేది నిజంగా చాలా ఆనందించే సమయం. అంటే ఇందాక నాని గారు చెప్పినట్టు జగన్మోహన్ రెడ్డి గారి మీద పిచ్చతో వచ్చిన, అంటే ప్రేమ ఉంటుంది, ప్రేమ మితిమీరితే పిచ్చ. ఆ పిచ్చతో ఈరోజు ఆకలిని మరిచారు, కుటుంబాన్ని మరిచారు, రోడ్డు ఎక్కారు. చివరి దాకా వచ్చే వరకు ఈరోజు నా స్పీచ్ కూడా వినే వరకు ఒక్కళ్ళు కుర్చీలోంచి లెగిసింది లేదు. ఇంత అభిమానం మా మీద చూపిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు మళ్ళీ చెప్తున్నా, ఈరోజు నాని గారు ఈరోజు రెండు రాష్ట్రాల్లో తెలుస్తున్నారన్నా, లేదా కిట్టు అనేవాడు 4 సోషల్ మీడియాలో కనపడుతున్నాడన్నా, కిట్టు అనేవాడు క్యాండిడేట్ అయ్యి మీ ముందు నిలబడి మాట్లాడుతున్నాడన్నా, లేదా మాతో నలుగురు ఫోటో దిగుతున్నారన్నా, దాని ప్రతి కారణం ఇక్కడ ప్రతి కార్యకర్త ఈ జెండా మోసి మావోడు కిట్టు మావోడు నాని గారు అని అనుకున్నారు కాబట్టి మమ్మల్ని ఈ స్థానాల్లో నుంచోబెట్టారు. కాబట్టి ఈరోజు మా దక్కిన ప్రతి గౌరవం మీ అందరూ పడిన కష్టమని ఈ సభాముఖంగా ప్రతి కార్యకర్తకి కుటుంబ సభ్యుడికి తెలియజేసుకుంటూ, ఇందాడ మాట్లాడుకుంటున్నప్పుడు చిన్న మాట ఒకటి, 8,60,00,000 దొంగ పోర్టు శంకుస్థాపనకి తెలుగుదేశం పార్టీ ఖర్చు పెట్టిన డబ్బెంత? 8,60,00,000. దానికి పావల ఎంత? 2.5 కోట్లతో వచ్చిందండి ఈ స్టేడియం. 2.5 కోట్లతో. అంటే ఊరికి ఎలక్షన్ స్టంట్ కోసం చేస్తే ఎలా ఉంటుందో అది కనపడితే పైలాన్ ఊడిపోద, కనీసం ఆ పైలాన్ ఊరికే నామకే వాస్తే కట్టి ఆ రైతుకు కూడా డబ్బులు ఇవ్వకుండా మొత్తం డబ్బులు తినే తేటా ఉంటుందో తెలుగుదేశం ప్రభుత్వంలో చూస్తే. చిట్ట చివరిగా రేపు కోడనగా కూడా ముందు రోజు కూడా మనం ఒక ఈరోజు ఇండోర్ స్టేడియంకి శంకుస్థాపన చేసుకున్నామంటే ఈరోజు ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎంత చిత్తశుద్ధితో పనిచేస్తుందంటే చివరాఖరి రోజు కూడా ఒక డెవలప్మెంట్కి శంకుస్థాపన కాదు ప్రారంభోత్సవం చేసుకున్నాం అంటే అంత చిత్తశుద్ధితో పనిచేసే ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని అని చెప్తున్నాం. ఎందుకు ఈ మాట చెప్తున్నా అంటే 6 శాఖల మంత్రి ముద్దుగా సంబరాలు రాంబాబు, 6 శాఖల మంత్రి పోనీ 3 సంవత్సరాలు కాదు, ఎన్ని సంవత్సరాలు చేశారంటే ఫుల్గా 5 సంవత్సరాలు చేశారు. ఫుల్గా 5 సంవత్సరాలు చేసి దాంట్లో ఒక శాఖ ఉంది, ఏంటిది? క్రీడా శాఖ. క్రీడా శాఖ మార్చులు కూడా చేశారు. బందర్లో పిల్లలకి ఆడుకోవడానికి మంచి ఫెసిలిటీస్ ఇవ్వాలి, మన పిల్లలు కూడా మంచి క్రీడలు ఆడి రాష్ట్రానికి ఆడతారో దేశానికి ఆడతారో మినిమం ఫెసిలిటీస్ కల్పిస్తే రాష్ట్రం అంతా నువ్వు ఎరగదీయక్కర్లా, నిన్ను ఎమ్మెల్యే చేసి మంత్రి చేసిన ఊర్లో కూడా కనీసం క్రీడల గురించి ఆలోచించని మంత్రి ఒకవైపు ఉంటే, శాప్ చైర్మన్ నా అన్న బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి శాప్ చైర్మన్ అయ్యాక నాకున్న పరిచయం మేరకు అన్న నా దగ్గర బందర్లో చాలా మంది ప్లేయర్స్ ఉన్నారన్న, బ్యాడ్మింటన్ ఆడుకుందాం అంటే సరైన చోటు లేకపోయే, బాస్కెట్ బాల్ ఆడదాం అంటే పోలీస్ గ్రౌండ్లో తప్పితే వేరే చోటు లేదు, మట్టి నేలలు ఆడుకుంటున్నారన్న, మినిమం ఫెసిలిటీ ఇస్తే బందర్ నుంచి నలుగురు పిల్లల్నా ముగ్గురు పిల్లల్నా రాష్ట్రానికి ఆడినా దేశానికి ఆడినా మా బందరోడు అక్కడ ఆడుతున్నాడు అని చెప్పి గర్వపడతా మా ఊర్లో టీవీ చూస్తా చెప్పుకుంటారన్న. ఖచ్చితంగా నీకు ఎక్కడ అవకాశం ఉన్నా, ఎందుకంటే ఇంతకుముందు మన ఊరు ఇంత ఇదిగా అభివృద్ధి పడింది. అలాగే మన కార్యకర్తలమైన మనం ఎప్పుడూ గర్వపడతా ఉండాలి. ఎందుకంటే ఈరోజు గడప గడప అని ప్రతి ఇంటికి వెళ్ళి దమ్ముగా తెలుగుదేశం వాడి ఇంటి దగ్గర కూడా నిలబడి నీ ఇంటికి సంక్షేమ పథకాలు అందినీరా అని దమ్ముగా నుంచుని చెప్పగలుగుతాం. ఏ పార్టీ కార్యకర్తకు దొరుకుతుంది ఇంత అదృష్టం? ప్రతి రోజు మనల్ని తిట్టేవాడి ఇంటి దగ్గర కూడా నిలబడి నీ కుటుంబానికి అర్హత మేరకు ఇన్ని పథకాలు అందించా అన్న, అది ఎవరికి దొరుకుద్ది? ఆ సంతృప్తి, ఆత్మ సంతృప్తి ఏ కార్యకర్తకు దొరుకుతుంది? ఒక్క జగన్మోహన్ రెడ్డి గారి జెండా మోసే కార్యకర్త మనకు మాత్రమే ఆ సంతృప్తి దొరుకుతుంది. నువ్వు రోజు జగన్మోహన్ రెడ్డి గారిని తిడతమే నీ పని అయి ఉండొచ్చు, chandrababu గారికి విపరీతమైన అభిమానం అయి ఉండొచ్చు, కానీ నువ్వు పేదవాడి అయితే నీకు ఇంటి పట్టా వచ్చింది. నీ పిల్ల చక్కగా ఈరోజు పిల్లోడు గవర్నమెంట్ పాఠశాలలో, ప్రైవేట్ పాఠశాల లాంటి చదువులు చదువుకుంటున్నారు. ఈరోజు ఆరోగ్యశ్రీ కార్డు 25 లక్షలు. మనలో చాలా మంది కుటుంబాలు ఈ రోజు దాకా కష్టపడిన ఆస్తులు అమ్మినా కూడా 25 లక్షలు చేయని కుటుంబాలు చాలా ఉంటాయి. కేవలం ఆరోగ్యశ్రీ ద్వారా 25 లక్షలు విలువ చేసే వైద్యం కూడా చేయించుకునే అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు. ఎంతకంటే పేద మధ్యతరగతి ప్రజలకి ఏం కావాలయ్యా? అందుకే మీ అందరినీ ఒకటే కోరుతున్నా, మనం ఓటు ఈసారి 2024 ఎలక్షన్కి ఎందుకు అడగాలంటే కిట్టుని ఎమ్మెల్యే చేసుకోవడాకో, సింహాద్రి చంద్రశేఖర్ గారిని ఎంపీ చేయటాకో, జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేయటాకో, వీటికన్నిటికంటే ముఖ్యంగా పేదవాడికి విలువైన విద్య, విలువైన వైద్యం అందాలంటే ప్రతి ఒక్కళ్ళు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలనేది దమ్ముగా బలంగా మనం ప్రతి ఇంటికి వెళ్ళి తెలియజేయాలి. అక్క, కరోనా కష్టకాలంలో ఒక్కడు కూడా నీ కుటుంబాన్ని చూస్తాక రాలా, నీ కుటుంబం దగ్గర చూస్తాక వచ్చింది జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వాలంటీరు, ఆ ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లే నీ ఇంటికి వచ్చి నీ అస కనుక్కున్నది అని తెలియజేయండి.
కష్టాలు ఉన్నప్పుడు వచ్చేవాడే నిజమైన నాయకుడు అక్క. కష్టాలు పూర్తయిపోయాక ఈరోజు ఆ ఊ అని కబుర్లు చెప్తా ఓటాడటానికి ఎవరైనా వస్తారు. నీ కష్టంలో ఎవరు నిలబడ్డారు అని ఆలోచించుకో. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ఏ నాయకుడు ఎన్నడూ చెప్పని మాట ఒకటి చెప్తున్నాడు. ప్రతి ఒక్కళ్ళు ఇంతకు ముందు ఓటు అడగాలంటే అక్క నీ ఇంటి ముందు రోడ్డు వేసేస్తా అక్క, అక్క నీ ఇంటి ముందు డ్రైనేజ్ వేస్తా అక్క అని ఓటు అడిగేవాడు. కానీ మన నాయకుడు మనకేం చెప్పాడు? మీ ఇంటికి కానీ మంచి జరిగితే మీరు నాకు ఓటేయండి, మీ ఇంటికి మంచి జరిగితేనే జగన్మోహన్ రెడ్డి గారి వల్ల మీకు మంచి జరుగుతుందని అనిపిస్తేనే ఓటేయండి అని మాట. ఎంతకంటే దమ్ముగా ఏ నాయకుడయ్యా ఓటు అడిగేది? ఇంత దమ్మున్న నాయకుడి వైపు మనం అండగా గట్టిగా నిలబడాలా వద్దా? ఇంత దమ్మున్న నాయకుడిని గెలిపించుకోవాలా వద్దా? జగన్మోహన్ రెడ్డి గారి కోసం ఇల్లు తిరిగి ఆయన ముఖ్యమంత్రి చేసుకోవడానికి నేను సిద్ధం. ఆయన ముఖ్యమంత్రి చేయడానికి మీరు సిద్ధమా? సిద్ధమా? మీరందరూ సిద్ధమా? అలాగే మీ ప్రేమని నా మీద, ఎమ్మెల్యే అభ్యర్థిగా నా మీద, ఎంపీ అభ్యర్థిగా సింహాద్రి చంద్రశేఖర్ గారు, ఇందాక నాని గారు చెప్పినట్టు నాకు తెలిసి బందరు చరిత్రలో ఎంపీ అభ్యర్థి ప్రాణాలను కాపాడే ఒక డాక్టర్ అవడం ఇదే మొదటిసారేమో నాకైతే తెలీదు. ఎప్పుడు చూసినా వ్యాపారవేత్తలు వస్తూ ఉంటారు, పెద్ద పెద్ద సౌండ్ పార్టీలు వస్తూ ఉంటారు. కానీ గెలిచిన తర్వాత వాళ్ళని పట్టుకోవడమే కష్టమైపోయేది, మొహం చూపించడమే అరుదు. కొంతమంది మొన్న వచ్చిన మనుషులు ఉంటారు, చూపించడమే అరుదు, మొహం కూడా చూపించే వాళ్ళు కూడా లేరు. కానీ ఈరోజు మనకు వచ్చిన ఎంపీ క్యాండిడేట్ ప్రాణాలు కాపాడే మనిషి ఒక డాక్టర్ గారు రావడం నిజంగా మనం గర్వపడే విషయం. చాలా సంతోషం ఏంటంటే ఈరోజు మన పార్లమెంట్ దాంట్లో ఒక్క అతనికైనా క్యాన్సర్ బారిన పడితే ఊరుకోవే, ఇంట్లో ఆవిడ చెప్తాడు ఊరుకోవే మన ఎంపీ గారు అన్నారు నువ్వేం భయపడకల, మనం అట్లా అలాగానే వైద్యం చేసి ప్రాణాలు మనకిచ్చి పంపుతాడు అనే ధైర్యాన్ని ప్రతి ఒక్కరికి కలగజేయగలం మన ఎంపీ గారి దయ వల్ల. కాబట్టి మా ఇద్దరిని ఎమ్మెల్యే అభ్యర్థిగా నన్ను, ఎంపీ అభ్యర్థిగా చంద్రశేఖర్ గారిని మీరందరూ ఆశీర్వదించి ఖచ్చితంగా ప్రతి ఇల్లు ఇల్లు ప్రతి గడప గడప తిరిగి ఖచ్చితంగా 2 ఓట్లు ఫ్యాన్ గుర్తుపైన వేయించి మమ్మల్ని, నన్ను అసెంబ్లీలోనూ ఆయన పార్లమెంట్లోనూ కూర్చోబెడతారని మనస్ఫూర్తిగా మీ అందరినీ వేడుకుంటూ మరొకసారి మా మీద ప్రేమతో ఇంతసేపు మా కోసం సమయాన్ని వెచ్చించి మా మీద ప్రేమతో ఇక్కడ కూర్చున్న ప్రతి ఒక్క కుటుంబ సభ్యుడికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకున్న. జై హింద్, జై జగన్.
Please subscribe Dot News.